ఇది జనం న్యూస్, ఒంగోలు ప్రజల నిజమైన స్వరం. తాజా వార్తలు, విశ్వసనీయ సమాచారం కేవలం మీకోసం. జనం న్యూస్, ఒంగోలు.
డాక్టర్ అగర్వాల్ ఐ హాస్పిటల్ 24 బ్రాంచ్ ఒంగోలులో ఏర్పాటు చేయడం అభినందనీయమని ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి అన్నారు. ఒంగోలులో నూతనంగా ఏర్పాటు చేసిన డాక్టర్ అగర్వాల్ ఐ హాస్పిటల్ ను ఎంపీ మాగుంట ప్రారంభించారు. డాక్టర్ అగర్వాల్ I హాస్పిటల్లోని తను కంటి ఆపరేషన్ చేయించుకున్నానని చెప్పారు. మంచి ఫెసిలిటీస్ ఉన్నాయన్నారు. ప్రస్తుతం కంటికి సంబంధించిన జాగ్రత్తలు పాటించాలని కోరారు. గతం కంటే ఇప్పుడు ఫెసిలిటీస్ కల్పిస్తున్నారని తెలిపారు. ఫీజుల విషయంలో కన్సెషన్ కూడా ఇస్తే బాగుంటుందని కోరారు. ఆంధ్ర తెలంగాణ వైస్ ప్రెసిడెంట్ మేకా శ్రీకాంత్, సిద్ధ హనుమంతరావు, బ్రిలియంట్ కంప్యూటర్ న్యామతుల్లా బాషా, మెడికల్ డైరెక్టర్ డాక్టర్ సాయి యశ్వంత్ వీరబాబు, operation GM Pradeep, HOD AP doctor Jayakumar తదితరులు పాల్గొన్నారు.
ఇంద్రో గణేన బృహస్పతే
So this is one of the main Agarwal is company owned. No, all company owned. No franchise. No franchise. No. Everything we do it for our own company. And all equipment and
You are giving it on franchise.
No, sir, no. Everything is owned. Owned. Owned and everywhere we maintain the same protocol. Be it a Chennai also, in every branch, we ensure that same care has been given to everybody, equipment and everything.
Nice. The pride of Ongole.
Yes, absolutely, sir. అందరికీ నమస్కారం. ఈరోజు 24వ డాక్టర్ అగర్వాల్స్ ఐ హాస్పిటల్ బ్రాంచ్ ఆంధ్రప్రదేశ్లో ఓపెన్ చేయడం జరుగుతుంది. And this is our 24th branch in Andhra Pradesh and overall 250 plus hospitals, and we're very happy to Welcome our dear MP sir, Dr. Magunta Srinivasa Reddy sir, and all guests of honors in the dais. And we are in Ongole also now. And across all districts in Andhra Pradesh, we are opening our new hospitals. And from today, the free eye checkup and the cataract workup has been given to all the patients who are walking into our hospital.
Hanumantharao గారు రండి.
And
Siddha Hanumantharao గారు.
Dais పైన ఉన్న అందరు పెద్దలకి, ఓకే, సో నా హృదయపూర్వక శుభాకాంక్షలు. And we will request our MP sir to have few words.
Agarwals eye hospital ఫ్యామిలీకి ఈరోజు ఇక్కడికి విచ్చేసి ఉన్న patients belongs to Agarwal eye hospital అందరికి కూడా మాగుంట కుటుంబం తరఫున ప్రత్యేకమైన హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ ఉన్నాను. నేను చాలా సంతోషమైంది ఈరోజు ఒంగోలు పట్టణంలో ఒక మంచి కంటి ఆసుపత్రి రావటం అనేది. మాగుంట కుటుంబం దాదాపు 35 సంవత్సరాలుగా ఇక్కడ కలిసిమెలిసి ప్రజలతో కూడా ఎన్నో సేవలు చేస్తూ అనేది చూస్తూ వస్తున్నాం. వైద్య సేవ అనేది ఎంతో అవసరం ఉన్నప్పుడు కూడా ఐ హాస్పిటల్ అనేది అన్నీ ఉన్నాయి ఇక్కడ ఒంగోలులో కూడా, but sophisticated high and high hospital అనేది ఈరోజు రావటం, అగర్వాల్స్ ఐ హాస్పిటల్ అనేది ప్రత్యేకంగా నేను వారిని కూడా అభినందిస్తూ, వారి చైర్మన్ గారు అమర్ అగర్వాల్ గారు, వారే నాకు దాదాపు 8 సంవత్సరాల క్రితం నా రెండు కళ్ళకు కూడా ఆపరేషన్ కూడా చేశారు. అప్పుడు కొంచెం చూపు తక్కువగా ఉండేది, ఆ తర్వాత చూపు చాలా పవర్ఫుల్ అయిపోయింది. ఎక్కడైనా దూరపు వస్తువులైనా దగ్గరపు వస్తువులైనా కూడా బాగా ప్రత్యేకంగా చూడటం అనేది ఆయన వాళ్ళ ఫ్యామిలీ అందరు కూడా డాక్టర్స్ కూడా మా ఫ్యామిలీతో కూడా అటాచ్గా ఉంటారు. I never thought that no they are going to set up a beautiful hospital here in Ongole.
దగ్గర అన్ని ఎంపానల్మెంట్, ఇన్సూరెన్స్ ఎంపానల్మెంట్స్ అన్నీ ఉన్నాయి. ఓకే, ఆరోగ్యశ్రీ అండ్ ఈహెచ్ఎస్ సదుపాయం త్వరలోనే వస్తుంది. మనము అప్లై చేస్తున్నాము. వచ్చిన తర్వాత మనము త్రూ మీడియా మిత్రుల ద్వారా మళ్ళీ మనం అందరికీ కమ్యూనికేట్ చేస్తాము. ఇప్పుడు మొత్తం అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. నియర్ బై హాస్పిటల్స్ మన దగ్గర గుంటూరు కావచ్చు, నెల్లూరు కావచ్చు, అక్కడ ఆల్రెడీ మన దగ్గర ఆరోగ్యశ్రీ అండ్ ఈహెచ్ఎస్ ఉన్నాయి. ఎవరైతే పేషెంట్స్ ఉంటారో మేమే తీసుకెళ్ళి వాళ్ళని చేపిస్తాము. దానికి పేషెంట్కి ఎటువంటి ఇది ఉండదు. And rest all insurance empanelments currently we have in this hospital.
Thank you అండి, and thank you for colleagues, well wishers. ఇక్కడికి మేము పిలవగానే వచ్చి ఇక్కడ ప్రజెన్స్ అయినందుకు we are from the bottom of my heart and thanking you from the management of Agarwal Eye Hospital side. So ఇక్కడ advanced technology and modern equipments మన ఒంగోలులో మనం స్టార్ట్ చేసామండి అగర్వాల్ ఐ హాస్పిటల్. సో ఇన్ని డేస్ వేరే వాళ్ళందరూ చాలా సిటీస్కి వెళ్తున్నారు అనేసి మేము విన్నాము, హైదరాబాద్, గుంటూరు, విజయవాడ. But at the irrespective of the cost అన్నట్టుగా మనం ఇక్కడ అన్ని అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఎక్విప్మెంట్స్తో మన ఒంగోలులో మనం ఇక్కడ ప్రారంభించామండి. So all facilities regarding the eye surgery and eye వేరే మనకి ఏదైనా ఐ ప్రాబ్లమ్స్ వచ్చినా దాన్ని అన్నిటికీ మనం ఇక్కడ ట్రీట్ చేస్తాము. అండ్ యాక్చువల్గా మేనేజ్మెంట్ వాళ్ళు కూడా ఫస్ట్ 90 డేస్ అనేది ఫ్రీ I health checkup అనేది అందరికీ పెట్టారు. సో అందరూ దాన్ని యూటిలైజ్ చేసుకొని, సో that మనకి ఏమన్నా ఇంట్లో వాళ్ళకి కానీ ఎవరికైనా కానీ ఐ ప్రాబ్లమ్స్ ఉన్నాయనేది చెకప్ చేసుకొని యూటిలైజ్ చేసుకుంటారనేసి కోరుకుంటున్నాము. ఎందుకంటే ఐ ప్రాబ్లమ్స్ అనేది చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు ఎవరికైనా కానీ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఏజ్ అనేది ఎవరికైనా వస్తుంది. అది వన్స్ మనం ఎగ్జామినేషన్ చేస్తేనే మనకు బయటపడుతుంది. కాబట్టి అందరూ వచ్చి I examination చేసి వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా దానికి తగిన సొల్యూషన్స్ తీసుకుంటారనేసి కోరుకుంటున్నాము. Thank you for everyone.